తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇంకొక ముప్పై నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవబోతున్నాయి. ప్రభుత్వం నుంచి మనకి డబ్బులు అనేవి విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ మీ రైతులందరికీ నేను చాలా రోజుల నుంచి వీడియోలో చెప్తూనే ఉన్నాను అనమాట. ప్రభుత్వం విడుదల చేసిన డబ్బులు ఆల్రెడీ మనకి జనవరి పద్నాలుగో తారీఖు లోపు విడుదల చేస్తామని చెప్పింది, సంక్రాంతి లోపు. ఆల్రెడీ అవి అనేవి నిన్నటి నుంచి చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడుతూనే వస్తున్నాయి అనమాట. మీరందరూ ఇక్కడ చూసుకున్నట్లయితే డబ్బుల విషయంలో నిన్న చాలా అంటే చాలామంది రైతులు కూడా నాకు కామెంట్లు చేశారు. ఏమనంటే, అన్న నాకు రెండు ఎకరాలు డబ్బులు వచ్చాయి, అన్న మూడు ఎకరాలు డబ్బులు వచ్చాయి అని చెప్పేసి చాలామంది కామెంట్లు పెట్టారు. ఒకసారి మీరు కూడా ఏం చేస్తారంటే, నేను పెట్టిన వీడియో కింద చూడండి, ఆ కామెంట్లు మీకు కూడా తెలుస్తుంది. మీరు ఒకవేళ మీకు డబ్బులు పడ్డ తర్వాత కామెంట్ పెట్టండి. ఒకవేళ పడకపోతే అన్న డబ్బులు పడలేదు మాది ఈ జిల్లా అని చెప్పి ఒక కామెంట్ పెట్టి పైన ఒక లైక్ ఉంటుంది, అందరు ఆ లైక్ సింబల్ని అయితే కొట్టేయండి అనమాట. అప్పుడు నాకు మీ నోటిఫికేషన్ వస్తుంది, నేను మీకు రిప్లైలు ఇస్తానమాట, అసలు ఎందుకు మీకు డబ్బులు రాలేదన్న దాని గురించి అయితే. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా అసలు ప్రభుత్వం మనకి ఎంత మొత్తాన్ని అమౌంట్ అయితే విడుదల చేస్తుంది, అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున విడుదల చేస్తుందా, ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తుందా అన్న దాని గురించి చెప్తాను. అలానే ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఖచ్చితంగా ఈ రోజు ఎన్ని గంటలకి డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్న దాని గురించి కూడా చెప్తాను అనమాట. మీరు తప్పకుండా ఈ వీడియోని మీ తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మనం చూసుకుంటే రెండు సీజన్లు కలిపి ఒక్కొక్క ఎకరానికి పదిహేను వేల చొప్పున మేమైతే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది అని చెప్పి మనకైతే అప్డేట్లు అయితే వచ్చాయన్నమాట. అయితే ఇక్కడ చూసుకుంటే అయితే అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నాం. కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని, రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలని మేమైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మీకు కనుక అమౌంట్ కనుక రావాలి అంటే మాత్రం తప్పకుండా ఈ మీదైతే చేయాల్సి ఉంటుంది అనమాట. ఏంటిదంటే ఇక్కడ ప్రభుత్వం మీకు ఆల్రెడీ చాలా రోజులు చెప్పాను నేను, సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తున్నారు, తప్పకుండా మీ వ్యవసాయం అయితే సాగు చేయండి, లేకపోతే మీకు Rythu Bharosa రాదు అని చెప్పేసి నేను చాలా అంటే చాలా రోజుల నుంచి మీకు చెప్పుకుంటూనే వస్తున్నాను. కానీ చాలామంది రైతులు కూడా ఏం కాదు, ప్రభుత్వం పోయినసారి ప్రభుత్వం ఎలా అయితే డబ్బులు వేసిందో అలానే వేస్తారని చెప్పేసి చాలా నెగ్లెక్ట్గా అనుకున్నారు. కానీ ప్రభుత్వం దాని గురించి కూడా మీకు స్పష్టత ఇచ్చింది. మీరు ఇక్కడ చూడండి, నేను దీని గురించి కూడా చెప్తున్నాను. పరిమితం లేకుండా సాగు చేసే అందరికీ Rythu Bharosa, సాగు చేసే రైతులందరికీ Rythu Bharosa ఇవ్వాలని చెప్పి క్యాబినెట్ భేటీ సమావేశంలో నిర్ణయించిందని చెప్పారనమాట. అయితే ఇక్కడ చూసుకోండి, సర్వే శాటిలైట్ మ్యాపింగ్, ఇక్కడ క్లారిటీకి ఇచ్చారు చూడండి. సర్వే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములను ప్రభుత్వం గుర్తించింది అయితే గుర్తిస్తుంది. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే శాటిలైట్ ద్వారా మనకి సర్వే ఒకటి నిర్వహిస్తారంట. సర్వే నిర్వహించి అందులో సాగు భూములు ఏమున్నాయో వాటిని మాత్రమే గుర్తించి వాటి వరకే Rythu Bharosa మేమైతే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అయితే ఇక్కడ దానికోసం జనవరి ఐదు నుంచి ఏడు వరకు మనకైతే దరఖాస్తు స్వీకరిస్తున్నాను. అంటే ఆల్రెడీ ఏడో తారీఖు ఐదో తారీఖు మనకు ఆల్రెడీ అయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ ఆ దరఖాస్తులు అయితే స్వీకరించుకోవడం అయితే జరిగింది. జనవరి పద్నాలుగో తారీఖు లోపు మీ అందరికీ Rythu Bharosa మీ ఖాతాలో జమ చేసేటట్టు చూస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. అయితే ఇక్కడ మీకు అర్థమైంది కదా, సాగు చేసే భూములకే ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి స్పష్టత అయితే ఇచ్చేసింది. మీ భూమి సాగు చేసి ఉంటే మాత్రం తప్పకుండా మీకు ఎకరానికి డబ్బులు అయితే పడడమే జరుగుతాయి. అవి ఎన్ని ఎకరాలైనా కానీ ముందుగా మనకి ఆ పదిహేను వేల లోపు ఇస్తే మాత్రం పదిహేను వేలు లెక్కిస్తే మాత్రం ఏడు ఎకరాల వరకు ఇవ్వచ్చు. ఒకవేళ ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఇస్తే పదిహేను ఎకరాల వరకు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకవేళ దాన్ని ఏమన్నా మారిచినా ఇంకేమన్నా అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా వీడియో చేసి అందిస్తాను. ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.